Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితివి 9 డేస్ ఇక్కడ మా కాలనీలో 9 డేస్ అయితే పెట్టారు. 10 డేస్ రోజు నిమజ్జనము. ఈ వీడియోలో వచ్చేసి 3 డేస్ వీడియో ఉంటుంది. 3 డేస్ వీడియో ముందువి పెట్టేశాను. ఇందులో కూడా ఇంకొక 3 డేస్ వీడియో ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఫోర్త్ డే. ఇక్కడ ఫోర్త్ డే పూజ అయిపోయాక 8:30 9కి అలా పూజ. ఆ బాపనే అయితే లేట్గా వస్తున్నాడు మా దగ్గరికి. లేట్గా స్టార్ట్ అవుతుంది పూజ వచ్చేసి. మేమైతే 8:30కి 8:45కి అలా వెళ్తాము అందరము. పూజ అయిపోయిన తర్వాత ఆటలు పాటలు. ఇదేమో ఫిఫ్త్ డే, మళ్ళీ అది ఫోర్త్ డే అలా పిల్లలని ఆటలు ఆడిపించి పూజ అయిపోయాక ఆటలు ఆడిపించి, ఇది ఫిఫ్త్ డే రోజు మళ్ళీ ఫిఫ్త్ డే కూడా మేమైతే డైలీ వెళ్తాము. అందరూ డైలీ వస్తారు పూజకు. తర్వాత ఇంకా పంతులు అయితే రాలేదు. మేమైతే వెళ్ళి కొంచెం ముందుగానే పంతులు వచ్చే టైంకి అయితే అందరూ వస్తారు. అందరూ వచ్చి అక్కడ కూర్చొని తర్వాత పంతులు రాకముందు అయితే ముచ్చట్లు అవి అయితే పెట్టుకుంటారు. తర్వాత పంతులు వచ్చిన తర్వాత పూజ అయితే అయిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని తర్వాత వచ్చేసి పిల్లలకు గేమ్స్ అవి, పెద్దవాళ్ళకు కూడా చేరాట, పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ చాలా సరదాగా. ఇక్కడ ఒక అమ్మాయి సిరి అనే అమ్మాయి అయితే ఇక్కడ నాట్యం అయితే చేసింది. బాగా అనిపించింది, భలే చేసింది అమ్మాయి, సన్నగా ఉంది, బాగా చేసింది. తర్వాత వచ్చేసి ఇంకొక అమ్మాయి యోగా చేసిందండి. చాలా చాలా బాగుంది. యోగా అంటే ఇంకా ఇప్పుడే ప్రాక్టీస్లో ఉంది అమ్మాయి, చాలా బాగా చేసింది. ఇట్లా ఎవరి టాలెంట్ వాళ్ళు ఈ విధంగా అయితే ఎవరికి వచ్చిన టాలెంట్ వాళ్ళు అలా చూయించుకోవాలి ఇక్కడ మన గణపయ్య దగ్గర అయితే. ఇంకా ఇక్కడ ఈ అమ్మాయి అయితే కొన్ని రోజులు నేర్చుకుందంట, ఇప్పుడైతే బంద్ చేసింది, వెళ్ళలేకపోతుందా అంట, వాళ్ళ మమ్మీ తీసుకెళ్ళలేకపోయిందంట. తర్వాత వచ్చేసి ఈ అమ్మాయి కూడా యోగలో ప్రాక్టీస్ చేస్తూ ఉంది ఇంకా, కానీ భలే చేసిందండి, చాలా చాలా బాగా చేసింది. చాలా బాగా అనిపించింది యోగా వచ్చేసి. చూడండి ఏ విధంగా చేస్తుందో, చాలా బాగా అనిపించింది. భలే ఇంకా పర్ఫెక్ట్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. అమ్మాయి సన్నగా ఉంది, భలే చేస్తూ ఉంది. అలా చేతులు కాళ్ళు భలే తిప్పడము బాగా అనిపించింది. తర్వాత ఇలా ఎవరికి వచ్చిన టాలెంట్ వాళ్ళు. తర్వాత మళ్ళీ 9 డేస్ రోజు నైట్ కూడా యోగా చేసిండ్రు పిల్లలు. ఇంకొక అమ్మాయి నాట్యము చేసింది. తర్వాత అవన్నీ కూడా పెడతాను. ఇవి 3 డేస్, ఇది ఫిఫ్త్ డే ఇలా అయితే చేశారు. ఆ పాప డ్యాన్స్ చేసింది, ఈ పాపనేమో యోగా చూయించింది. తర్వాత వచ్చేసి మళ్ళీ గేమ్స్.
ఇక్కడ ఈ అమ్మాయిది అయిపోయినాక ఇక్కడ పిల్లలకైతే ఏదో రకరకాల, మా పాప హారిక తర్వాత వాళ్ళిద్దరు కలిపి ఏదో ఇక్కడ పాప చూపిస్తూ ఉంది. ఒకరికి మలిపి ఒకరు చేయించి చూపాలంట. భలే జోక్ అనిపించింది ఈ గేమ్ ఎప్పుడైతే, భలే నవ్వుకున్నాము. అట్లా వీళ్ళందరూ చూడొద్దు, ఇద్దరే చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ముందు వాళ్ళు, అట్లా భలే భలే గేమ్లు, కొత్త కొత్త గేమ్స్ అయితే పెట్టారు ఈసారి. పెద్దవాళ్ళు కూడా సరదాగా ఏదో చిన్న పిల్లలైనట్టు చాలా సరదాగా పెద్దవాళ్ళు కూడా గేమ్స్ ఆడాము. ఎందుకంటే ఇలాంటి టైములనే కదా మనము. తర్వాత వచ్చేసి తంబులా, అన్నీ పిల్లలకు గేమ్స్ అన్నీ అయిపోయాక తంబులా ఆడాము రోజు. తర్వాత వచ్చేసి ఇక్కడ హారిక మా పాప, ఆ సిరి అమ్మాయి నాట్యం ఆడింది కదా, ఈ అమ్మాయే సన్నటి అమ్మాయి. ఇంకో అమ్ములు వాళ్ళైతే ఏదో నర్సపల్లికి డ్యాన్స్ అయితే చేస్తున్నారు అక్కడ సాంగ్స్ పెట్టుకొని. భలే చేస్తుంది ఆ సిరి అనే అమ్మాయి, ఎందుకంటే బక్కగా ఉంది కాబట్టి బాగా చేస్తుంది. తర్వాత వచ్చేసి రోజు ఇట్లా చాలా సరదాగా పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు తినేసి అక్కడ ఒక 11, 11:30 వరకు అయితే మేమైతే ఉంటాము, అందరం ఉంటాము. అలా పిల్లలు గేమ్స్ ఆటలు ఆడుకోవడం కానీ, మేము దాండియా ఆడడం కానీ, అట్లా రోజు ఒక గేమ్స్ అట్లా. తర్వాత సరదా సరదాగా గడిచిపోయింది. ఒక 10 డేస్ అయితే భలే సరదాగా గడిచిపోయింది. ఎందుకంటే ఎప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి అంతా అందరం గ్యాదర్ అవ్వలేము కదా. కాకపోతే గణపయ్య దగ్గర అయితే అందరం 9 డేస్ గ్యాదర్ అయ్యి అలా పూజలు చేసి అలా ప్రసాదాలు తిని ఒకటిగా ఉండి అలా డ్యాన్సులు చేసుకుంటా ఆటలు ఆడుకుంటా మన చిన్నప్పటి గుర్తులు వస్తాయి. మళ్ళీ మన చిన్నప్పటి జ్ఞాపకాలు, ఇలా చేస్తుంటిమి అలా చేస్తుంటిమి చిన్నప్పటి ఆటలు. ఇది 6th day మమత వచ్చింది నా దగ్గరికి అయితే. ఆ రోజైతే మా బాబు దాండియా స్టిక్స్ అయితే తెచ్చిండు, నేనైతే తీసుకెళ్తున్నా కొత్తవి. మమత వచ్చింది, అక్క వెళ్దాం రా పూజ దగ్గరికి. ఆ రోజు కూడా లేట్ అయిపోయింది. తర్వాత నేను మమత అయితే 6th day ఇది వచ్చేసి నేను మమత వెళ్తున్నాము స్టిక్స్ తీసుకొని దాండియా వేద్దామని. ముందు రోజైతే చేరాట వేరే వేరే గేమ్స్ అయితే ఆడాము, తంబులా అవన్నీ ఆడాము. ఇక్కడ నేను మమత అయితే పూజ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ రోజు కూడా ఇంకా స్టిక్స్ వచ్చినాయి కాబట్టి పిల్లలకు కూడా గేమ్స్ పెట్టి తర్వాత మేము కూడా ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక దాండియా అయితే ఆడాము. కాసేపు దాండియా మళ్ళీ తంబులా అయితే డైలీ ఆడాము. ప్రైజులు అయితే ఇచ్చారు. 9th day రోజు భోజనాలు పెట్టి గిఫ్టులు అయితే ఇచ్చారు కమిటీ యూత్. ఇక్కడ ఉషా వచ్చింది, ఇంకెవరు రాలేదు. ఆ రోజు లేట్ అయిపోయింది పంతులు. హాయ్ అని చెప్తుంది మా ఫ్రెండ్ ఉషా అయితే.
ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఇంటి వెనకాల వాళ్ళు చేసిండ్రు ఆ రోజు 6th day రోజు అయితే. ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే అన్నీ షేర్ చేస్తాను. ఎందుకంటే మేము 9 డేస్ ఎలా గడుపుకున్నాము, ఎలా సరదాగా ఆటలు ఆడుకున్నాము, పాటలు పాడారు, తర్వాత మళ్ళీ అంతాక్షరి అవన్నీ అయితే భలే భలే అయితే భలే అనిపించింది. అంతాక్షరి ఆడడము అవన్నీ బాగా అనిపించింది. ఇక్కడ వీడియో తీసేవాళ్ళు పిల్లలు ఎవరు లేరు. నేనే కొంచెం పైకి వెళ్ళి వాళ్ళనైతే వీడియో తీశాను. ఫొటోస్ వీడియో అయితే తీసుకొచ్చాను కొంచెము. ఎందుకంటే యూత్ అయితే ఒక గ్రూపు చేశారు, గణేష్ గ్రూపు. అందులో అయితే పిల్లలు ఉన్నప్పుడైతే తీస్తున్నారు. ఆ రోజు ఎవరు లేరు. ఇక్కడైతే హారిక వాళ్ళ బాబు అయితే వాచి తెచ్చిందంట వాళ్ళమ్మ, నాని ఇగో వాచి అని చూస్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ వాచి చూపించి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక్కడ మా పాప ఇక అక్కడ పూజ అయితే అయిపోవచ్చింది. పూజ అయిపోయింది. ప్రసాదాలు అయితే తింటున్నారు. ప్రసాదాలు తింటుంటేనే మా పాప ఇక్కడ మళ్ళీ వేరే గేమ్, ఈరోజు రోజు ఒక కొత్త గేమ్ అయితే ఆడిపిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఇంకొక కొత్త గేమ్ భలే అనిపిస్తుంది. రోజు భలే జోక్ వస్తుంది గేమ్స్ ఆడుతూ ఉంటే పిల్లలు. ఎందుకంటే కొత్త కొత్త గేమ్స్ కదా, ఒకరొక్కరు ఒకలాగా చేస్తున్నారు అన్నట్టు. అక్కడ యోగా చేసిన అమ్మాయి ఈ అమ్మాయే భలే అట్లయితే అవుట్ అయిపోతున్నారు. అట్లా ఒకరొకరు ఒక రకంగా అయితే ఆడుతున్నారు. తర్వాత లాస్ట్కు హారిక మా పాప కూడా ఆడేశారు. చాలా జోక్ అనిపిస్తుంది. వాళ్ళు కూడా చాలా సరదాగా ఆడిపించారు. ఆడుతూ ఆడిపించి పిల్లలతో చాలా ఒక 10 డేస్ అయితే అలా గడిచిపోయింది. మాకు ఏ విధంగా గడిచిపోయిందో తెలియదు. మా ఫ్రెండ్ సురేఖ కూడా చిన్నప్పటిలాగా ఆడింది. కొద్దిగా కొద్దిగా అయితే వీడియో అయితే షూట్ చేశాను, ఎక్కువ తీయలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఆడే ఆట కాబట్టి. తర్వాత వచ్చేసి ఇక్కడ అందరూ పిల్లలతో ఆడిపించారు. తర్వాత విన్నర్ అయితే ఒక్కరే కదా, విన్నరు రన్నరు అంతే కదా, ఎంతమంది ఆడినా ఒక్కరే గెలిచేది మాత్రం ఒక్కరే కదా, ఒక్కరు లేదా ఇద్దరు అంతే. ఇక్కడ మళ్ళీ తంబులకైతే ఇస్తున్నారు. లాస్ట్ అలా గేమ్స్ అన్నీ అయిపోయాక ఇక్కడ లాస్ట్కు తంబులు ఆడి అప్పుడు ఇంటికి వచ్చే వాళ్ళము. 11:30 ఒక్కొక్కసారి 12 కూడా అయింది. ఒక 2-3 రోజులు 12 కూడా అయింది. తర్వాత ఇక్కడ తంబులా గెలిచిన వాళ్ళకు కూడా గేమ్స్ ప్రైజులు ఇచ్చారు. ఇక్కడైతే దాండియా అయితే ఆడాము. ఆ రోజు మళ్ళీ మా కాలనీలో అవతల కాలనీలో పక్క కాలనీలో అయితే వినాయకుని నిమజ్జనం వాళ్ళు 5th day పెట్టి 6th day రోజు అయితే నిమజ్జనం అయితే చేశారు. మా దగ్గర పూజ అయిపోయిన తర్వాత అక్కడైతే వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ అక్కడ చూసి వచ్చి ఇక్కడ మేమైతే మళ్ళీ దాండియా ఆడుకుంటున్నాము. స్టిక్స్ తీసుకెళ్ళాను కదా నేనైతే, ఇక్కడ దాండియా అయితే ఆడుతున్నాము. రోజు చేతులతో కొట్టుకుంటూ ఆడాము. ఆ రోజు స్టిక్స్ ఉన్నాయని కట్టెలతో అయితే దాండియా అయితే ఆడుతున్నాము. దాండియా అంటే దాండియా కాదు, ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళైతే ఆడుకుంటాము మేము ఒకే విధంగా. ఎందుకంటే ఆ ప్రాక్టీస్ ఏమి ఉండదు కాబట్టి బతుకమ్మలాగా అయితే ఆడుకుంటాము, స్టిక్స్ కొట్టుకుంటా అంతే. తర్వాత వచ్చేసి మళ్ళీ ఆ రోజు లాస్ట్ దాండియా ఆడి ఇంటికి వచ్చేసాము. తంబులు అవన్నీ జెంట్స్ లేడీసు అందరు ఆడేవాళ్ళు. ఎందుకంటే వెనక మగవాళ్ళు కూడా ఉన్నారు కదా. అందరూ అంటే కాలనీ వాళ్ళు మొత్తం ఉండరండి, కొందరు కొందరు మాత్రమే ఉంటారు. మేమైతే ఎప్పుడు మేము ఇక్కడ కాలనీకి వచ్చిన 19 ఇయర్స్ నుంచి కంపల్సరీ అందరం లాస్ట్ వరకు అయితే ఉంటాము. మేము, ఉషా, చంద్రకళ అక్క వాళ్ళు, ఇంకా కొంతమంది అయితే ఉంటారు. కాలనీ వాళ్ళు అయితే కొందరు వెళ్ళిపోతారు ప్రసాదాలు తీసుకొని. వర్ష, శ్వేత అందరూ, మమత అందరం లాస్ట్ వరకు అయితే ఉంటాము. అందరైతే ఉండరు, అందరూ ఉంటే చాలామంది ఉంటారు. ఇక్కడైతే ఇక దాండియా.